అందరికీ నమస్కారం. మారుతి వండర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మేము ఈ తెల్ల గడ్డలని కదా, ఈ గడ్డని mullangi gadda లేదా ఉల్లంగి గడ్డ అంటాం. mullangi gadda మీరు ఏమంటారు కామెంట్ చేయర్రి. ఈ కర్రీ మేము చేసిన ఎలా ఉంది చూడుర్రి. నా పద్ధతి ఇట్లా చేసిన, కానీ మీరు ఎలా చేస్తారు, ఇది ఏమంటారు కూడా చెప్పేసేయండి. కర్రీ మాత్రం సూపర్ ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడుర్రి, బాగుంటుంది. చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తున్నాం, మంచిగా కడిగేసి ఇక మొత్తం కడిగేసి నడుస్తూనే ఉన్న పని ఇటు చేస్తూనే ఉన్నాం. ఈ mullangi gadda కర్రీ చపాతీకి మాత్రం సూపర్ ఉంటుంది. ఇంకా ఆ పాత్ర పెట్టుకొని తగినంత ఆయిల్ వేసిన. ఇంకా మీరు ఎన్ని గడ్డలు తీసుకుంటారు దాన్ని బట్టి ఆయిల్ వేసుకుంటారు కదా, మీరు వేసేర్రి. ఇంకా ఆయిల్ వేడైన తర్వాత ఇంకా అందులో ఆవాలు, జీలకర్ర, అన్ని పోపు దినుసులు ఉంటాయి కదా, అందరు వేస్తారు. నేనైతే కొందరు పోపు దీంట్లో మినపప్పు వేయడం చూసిన, ఇంకా ఆవాలు జీలకర్ర వేసిన. మినపప్పు అయితే మేము వేయం, కొందరు వేయడం బాగా చూసిన కొన్ని వీడియోల్లో అంత పోపుకేస్తారు. మేము ఇట్లా చేస్తాం వంటలు. ఈ బ్యాచిలర్ వంటలు అంటే మేము బ్యాచిలర్ కాదు కానీ ఇట్లా చేసుకునే వంటలు ఎలా ఉంటున్నాయి చెప్పేసేయర్రి. ఇంకా దాని తర్వాత ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకున్నాయి, కరివేపాకు, ఓ నాలుగు పచ్చిమిర్చి అన్నీ వేసిన. మేము చేస్తున్న కర్రీ ఇట్లా ఉన్నది, మీరు ఉల్లిగడ్డ ఎలా వండుతారు అవి కూడా చెప్పేసేయర్రి. నేనేం తక్కువ వేసినా అవి కూడా చెప్పేసేయరు. ఇంకా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇక దంచుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇట్లా వేసేసినాం. ఏది వేస్తే ఏది ఇంత వేస్తే ఇట్లా ఉంటుందని చెప్పలేను, ఎందుకంటే మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది కదా. దాని తర్వాత పసుపు, ఒక స్పూన్ పసుపు వేసిన. ఇంకా పసుపు వేసి మంచిగా వేగనిద్దాం. ఎలా ఉంటుంది వేగిన తర్వాత ముల్లంగడ్డ కట్ చేసినాం కదా, మొత్తం ముక్కలు వేసేసినాం. ఇంకా ఉడకనిద్దాం. ఎట్లా ఉంటున్నది మేము చేసిన వంటలు. ఇది గల్ఫ్లో నచ్చింది వండుకొని తినడమే ఇక, ఏమంటారు అది కూడా కామెంట్ చేసేయర్రి. ఎందుకంటే కొన్ని కంపెనీల బయట ఏంటంటే కంపెనీ మిస్ ఉంటాయి, హోటల్ నుంచి పార్సల్ వస్తాయి అందరికీ, వండుకోవడానికి అవకాశం ఉండదు అన్నట్టు. మా కంపెనీ అట్లా లేదు, అదొకటి మంచిగా ఉంది మాకు. ఇందులో పచ్చిమిర్చి వేసినాం. పచ్చిమిర్చి గ్రైండింగ్ పట్టుకొని టేస్ట్ సరిపడేంత. ఇక పొడి పొడి కారం వేయం, పొడి కారం వేయకుండా పచ్చిమిర్చి వండితే సూపర్ టేస్ట్ వస్తుంది. చూడుర్రి, మీరు ఎలా వండుతారు ఏంది అది కూడా చెప్పేసేయండి. ఎందుకంటే పొడి మిర్చి పౌడర్ కన్నా పచ్చిమిర్చితోనే సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. నేనైతే ఇల్లు గడ్డ ఎప్పుడు వండినా అని ఇలానే వండుతా. ఎట్లా నేను చేసినామంటే కామెంట్ చేయరు. మన ఛానల్ కొత్త వస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని గంట కొట్టండి. తర్వాత రుచి సరిపడేంత ఉప్పు, అన్ని మసాలాలు ఎంత అని చెప్పలేం కదా, మీ రుచిని బట్టి మీరు తీసుకునే దాన్ని బట్టి వేసేయండి. నేనైతే ఒక స్పూన్ సగం వేసిన.
ఇంకా ఇట్లా ఉన్నది మేము చేసిన వంటలు. ఈ వంటల ఈ ఒక్క స్పూను రెండు స్పూన్లు అని చెప్పలేం కదా, ఎవరి టేస్ట్ సరిపడేంత వాళ్ళు వేస్తారు. అందుకే రుచి సరిపడేంత చెప్తున్నా. దాని తర్వాత ధనియాల పౌడర్ ఇదైతే ఒక స్పూన్ వేసిన, అంటే స్పూన్ పెద్దగా ఉన్నది అందుకే ఒక స్పూను ఇలా ఉంది. ఇంకా కలిపేద్దాం. ఎట్లా ఉన్నాయి మా గల్ఫ్ వంటలు. ఇక ఇంటి దగ్గర ఉంటే మనకి ఇవి దీంతో స్టవ్ దగ్గర పోయే పని ఉండదు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నచ్చింది వండుకొని తినాల. ఇంటి దగ్గర ఉంటే ఏం రావు, కానీ ఇక్కడ కాస్త అన్న చేసిన వంటలు. దాని తర్వాత ఇది కర్రీ పౌడర్. కర్రీ పౌడర్ మాత్రం వేస్తే మస్తు టేస్ట్ వస్తుంది. ఈ ఇండియాలో నేనైతే మా ఇంట్లో ఉండడంతో అంత గమనించట్లేదు. మనం మసాలాని చూడం కదా, ఏమున్నాయో లేవో అని ఎక్కువ ధనియాల పౌడర్ చూస్తాం, కానీ ఈ కర్రీ పౌడర్ అనేది దొరుకుతుంది మాకు రెడీమేడ్గా. ఆ కర్రీ పౌడర్ వాడతాం. ఇంకా అది వేసి కలిపేసి కొంచెం ఉడికితే సరిపోయినట్టే. ఇట్లా చేసుకుంటున్నాం వంటలు. ఇందులో ఏం తక్కువ ఉన్నది, ఏంది, ఏమైనా తక్కువ పడ్డదా అది కామెంట్ చేయర్రి. ఎవరైనా మన చాలా కొత్త వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టేర్రి. ఇంకా మొత్తం ఉడికిపోయింది. ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకుంటే ఇంకా రెడీ, మన కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇలా ఉంది మేము చేసిన mullangi gadda కర్రీ. ఏమంటారు? ఇంకా ఏమేస్తే బాగుంటుండే, ఏమైనా తక్కువ పడ్డదా అది కూడా చెప్పేసారు. మన ఛానల్ కొత్త వస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి. వీడియో మీద తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. పూర్తి వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియో మళ్ళీ.